పార్లమెంటులో సీసీఐకి నిధులు వెంటనే, పార్లమెంటులో ఆదిలాబాద్ సీసీఐకి నిధులు వెంటనే, పార్లమెంటులో ఆదిలాబాద్ సీసీఐకి నిధులు వెంటనే.
ఆదిలాబాద్లో మూతపడ్డ CCI రీఓపెన్ చేసేంత వరకు, మూతపడ్డటువంటి సిమెంట్ CCI ఫ్యాక్టరీని రీఓపెన్ చేసేంత వరకు ఆదిలాబాద్ జిల్లా పైన కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, ఆదిలాబాద్ జిల్లా పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, ఆదిలాబాద్లో CCI cement factory reopen చేసేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో రెండో రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలుగా ఇది రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈ దీని ముఖ్య ఉద్దేశం ఇలా కేంద్ర ప్రభుత్వం ఆదిలాబాద్ జిల్లా పట్ల చిన్న చూపును వదిలేసి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి మీద దృష్టి సారించాలని ఇలా విజ్ఞప్తి చేస్తూ ఇలా కేంద్ర రా ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే పార్లమెంటు సభ్యులకు అలాగే ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయాలు పక్కకు పెట్టండి, ఆ పార్టీ ఈ పార్టీలను పక్కకు పెట్టండి, మన జిల్లా అభివృద్ధిపై దృష్టి సారించే విధంగా పార్లమెంటులో, అసెంబ్లీలో, ఎమ్మెల్యే అసెంబ్లీలో, పార్లమెంటులో ఎంపీ ఎంపీ గారు మాట్లాడి మన జిల్లాలో నిరుద్యోగ నిరుద్యోగ యువత సతమతమవుతా ఉన్నది, ఇలా బతుకులు గడపలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇలా CCI మూతపడ్డటువంటి CCI రీఓపెన్ అయితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు నుంచి పదివేల ఉద్యోగాలు ఇక్కడ దొరికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా సీసీఐని రీఓపెన్ చేసుడుతో పాటు కొత్త ఇండస్ట్రీలు తీసుకురావడం కూడా మీ భుజస్కంధాల మీద మీ బాధ్యతగా ఇలా ప్రజలు మీకు గెలిపించి పంపడం జరిగింది. కాబట్టి వెంటనే దృష్టి సారించి సీసీఐని రీఓపెన్ చేయడం కోసం ఈ పార్లమెంటు సమావేశాలలో ఎంపీ గారు మాట్లాడి ఇలా బడ్జెట్ను సవరించి ఆదిలాబాద్ సీసీఐని రీఓపెన్ చేయడం కోసం బడ్జెట్ను కేటాయించే విధంగా మాట్లాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కొత్త ఇండస్ట్రీల గురించి కూడా మాట్లాడి మన జిల్లా అభివృద్ధి కోసం మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అప్పుడున్న పరిస్థితిలో భూ నిర్వాసితులు అలా ఎకరాల ఎకరాల భూములను మూడు వేలు నాలుగు వేల చొప్పున ఇవ్వడం జరిగింది. ఏ ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందంటే ఇలా జిల్లా అభివృద్ధి అవుతుంది, CCI నడుస్తుంది, ఇలా వంద సంవత్సరాలు సరిపడా ముడి సరుకున్నది అని ఉద్దేశంతో ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు వీకేసిళ్ళు, అలా భూములను తక్కువ రోడ్లకి కాజేసే కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అలా డిమాండ్ కూడా ఒకటే, మీరు ఇచ్చిన డబ్బులు మూడంతలు కలిపి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, అలా భూములు తిరిగి ఇవ్వండి, లేదంటే ఈ సీసీఐని రీఓపెన్ చేయమని మేము CCI సాధన కమిటీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరినీ ఏకట తాటిపైకి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచడం కోసం పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏదైతే ఆదిలాబాద్ జిల్లా CCI సాధన కమిటీ మరి రిలే నిరాహార దీక్షలు నిన్న ప్రారంభించడం జరిగింది. ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు కలిసి ఈరోజు వారికి సంఘీభావం తెలియజేస్తూ దీక్షలో కూర్చోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము మరి ఈ బడ్జెట్ సమావేశంలో మరి సీసీఐకి నిధులు కేటాయించాలని చెప్పేసి పార్లమెంటులో కేటాయించాలని చెప్పి ఈరోజు మరి CCI సాధన కమిటీ పోరాటం చేయబోతుంది. దానికి సంఘీభావంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కలిసి ఈరోజు దీక్షలో కూర్చొని మరి ఈ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము తక్షణమే ఏదైతే ఉన్నటువంటి పార్లమెంటు సమావేశంలో మరి ఉన్నటువంటి మన ఎంపీ గారు మరి అక్కడ మాట్లాడి మరి సీసీఐని రియో రీఓపెన్ చేయాలని చెప్పేసి మరి కార్మికులు అనేక మంది కార్మికులు ఉన్నటువంటి చాలా ఉద్యోగాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. భూ భూ నిర్వాసితులు కూడా భూములు ఇచ్చారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా నష్టపోయినటువంటి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కావాలంటే ఈ సీసీఐని పునర్ప్రారంభం చేస్తే అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. మరి ఇకనైనా ఆలోచించి ఏదైతే ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆలోచించి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కోసము ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి అభివృద్ధి కోసం పాటుపడి మరి అభివృద్ధి కావాలంటే సీసీఐని రీఓపెనింగ్ చేయాలని చెప్పేసి మేము కేంద్ర కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ యొక్క CCI సాధన కమిటీ మరి అనేక దఫాలుగా పోరాటాలు చేస్తున్నది. మరి రోడ్డు రాష్ట్ర రంగాలన్నీ కలిసి వాళ్ళకు వారికి తోడుగా ఉంటామని చెప్పేసి వారు ఏ పోరాటం చేసినా కూడా ఆ పోరాటంలో మేము భాగస్వాములు పంచుకొని మేము పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఇకనైనా ఈ ప్రభుత్వం ఆలోచించి, ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించి సీసీఐని తెరిపించకపోతే రానున్న రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలుగా కలిసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో CCI పరిశ్రమను ప్రారంభించాలని చెప్పేసి రిలే నిరాహార దీక్షలు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు రెండవ రోజు కేంద్ర కార్మిక సంఘాలుగా మేము ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. ఏదైతే CCI పరిశ్రమని దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దీన్ని మూసివేయడం జరిగింది. దాదాపు వంద సంవత్సరాలకు సరిపోయేంత ముడి సరుకు ఇక్కడ అందుబాటులో ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం నష్టాల్లో ఉందని చెప్పి సాకు చూపెట్టి ఆ రోజు మూసేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన అనేక అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, రాజకీయ పార్టీలు సీసీఐని మేము ఓపెన్ చేస్తాం, మమ్మల్ని గెలిపిస్తే మా కోటేయండి అని చెప్పి ప్రతి ఎన్నికల నాడు ఆనాడు వచ్చి అడిగినవే. ఈ పది సంవత్సరాల కాలంలో పదకొండు సంవత్సరాల కాలం నుంచి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇందులో రకాలుగా బీజేపీ ఎంపీలను ఆదిలాబాద్ ప్రజలు గెలిపించారు, నలుగురు ఎమ్మెల్యేలను గెలిపించారు, ఎమ్మెల్సీలను గెలిపించారు. ఈ ప్రజలు ఇంత బీజేపీ ఓటేసి గెలిపిస్తున్నప్పటికీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆదిలాబాద్ జిల్లా పైన చాలా చిన్న చూపు చూస్తూ ఉంది, ప్రజల్ని ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అత్యంత వెనుకబడ్డ జిల్లా, ఆదివాసీ ప్రజలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, పరిశ్రమలు లేవు. ఉన్న ఏకైక పరిశ్రమను మూసేసి ఈరోజు అనేక వేల కుటుంబాలను రోడ్డు పడేసినటువంటి పరిస్థితి ఉంది.
ఆ పరిశ్రమను కనుక ఈరోజు ఓపెన్ చేస్తే పునః ప్రారంభం అవుతే దాదాపు పదివేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరికే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి యువత ఈరోజు ఉద్యోగాల కోసము, ఉపాధి కోసము ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ నుంచి గెలిచినటువంటి ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, చట్టసభల్లో దాని ప్రస్తావన తీసుకురావడం లేదు. కాబట్టి ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, ఎంపీ గెలిచినటువంటి గోడం నగేష్ గారు, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి ఆ సభల్లో దాని ప్రస్తావన చేయాలా, మాట్లాడాలా, ఆ ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చేసి తక్షణమే సీసీఐకి ఈ బడ్జెట్లోనే సీసీఐ పరిశ్రమ ఓపెన్ చేయడానికి నిధులు ఇవ్వాలని చెప్పేసి, కేటాయించాలని చెప్పేసి ఆయన ఒత్తిడి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో పరిశ్రమను ఓపెన్ చేయాలని ఉద్యమాలు జరుగుతూ ఉంటే సిగ్గు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆ పరిశ్రమను తుక్కు కింద అమ్మడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా జరిగిన అనేక ఆందోళనలకు భయపడి ఈరోజు తాత్కాలికంగా వాయిదా చేసుకున్నారు తప్పితే వాళ్ళు ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోలేదు. తక్షణమే వాళ్ళు ఈ పరిశ్రమను ఓపెన్ చేస్తారా ఏందనేది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే దాని నిధులు కేటాయించి సీసీఐని ఓపెన్ చేయాలి. ఇంకోవైపు భూ నిర్వాసితుల పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇన్ని సంవత్సరాల కాలంలో భూములు వీళ్లకు రాకుండా లేదు, అటు పరిశ్రమ లేదు, ఎటు పోతే తెలియని పరిస్థితి. రేపు ఒకవేళ పరిశ్రమను కనుక తుక్కు కింద అమ్మేస్తే భూముల్ని వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారా, మళ్ళీ తిరిగి ఇస్తారా, ఏం చేస్తారు, లేదా ప్రైవేట్కు ఆదానికో అంబానికో అప్పచెప్తారా అనేది ఒకవైపు. ఇంత ఆందోళనలో వేల మంది ప్రజలు ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణ దానిపైన స్పష్టతనివ్వాలి. ఈ పార్లమెంటు సమావేశాలు ముగిసే లోపు ఈ CCI పరిశ్రమను మేము ప్రారంభిస్తున్నామని చెప్పి ప్రకటించాలి, దాని బడ్జెట్ కేటాయించాలి. లేని ఎడల CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ పోరాటం ఉధృతం కాబోతున్నది. జిల్లా ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి దీన్ని పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
లైన్ తీసుకున్నా నగేష్ బాబు మాట్లాడు.
ఈరోజు ఏదైతే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో సీసీఐని తెరిపించాలి, అదేవిధంగా పార్లమెంటు సమావేశాలలో దానికి తగినటువంటి నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు రెండవ రోజుకు ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఒక తలమానికం ఉన్నటువంటి CCI ఫ్యాక్టరీని ఎలా కేంద్ర ప్రభుత్వం అమ్మడానికి ప్రయత్నిస్తున్నది కాబట్టి దాన్ని వెనుకకు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ అటువంటి అమిత్ షా కానీ అదేవిధంగా నరేంద్ర మోడీ కానీ ఇక్కడికి వచ్చి మేము CCI తెరిపిస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఎన్నికల్లో బీజేపీ ఎంపీని కానీ ఎమ్మెల్యేని గెలిపించుకొని ఇలా CCI ఫ్యాక్టరీని అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని సీసీఐని పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ, ఎంపీ ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ పార్లమెంటు సమావేశాలలో ఆదిలాబాద్కు సంబంధించినటువంటి సీసీఐని వెంటనే తెరిపించాలి, దానికి తగినటువంటి నిధులు కేటాయించాలని చెప్పేసి మన ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు అక్కడ చెప్పాలి. కాబట్టి వెంటనే మేము దాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా బంద్కు పిలుపు ఇవ్వడం కానీ మిగతా కార్యక్రమాలకి ఏదైతే CCI సాధన కమిటీ ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
CCI సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు రెండో రోజు రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక దేశం బాగుపడాలి అని అంటే వేరే దేశాలలోకి పోయి మాకు ఫ్యాక్టరీలు కావాలా, మాకు ఇండస్ట్రీలు కావాలని దేశ దేశాలలో తిరుగుతున్నటువంటి మన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మరి ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలని, ఉన్నటువంటి ఇండస్ట్రీలని ఎందుకు మూతేస్తున్నది అనేటటువంటి విషయం అసలు అర్థం కాకుండా పోయింది. అసలే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా వెనుకబడినటువంటి జిల్లాలో మరి ఉన్నటువంటి ఒక్కగానొక్క CCI ఫ్యాక్టరీని ఎందుకు బంద్ చేశారు? ఆ బంద్ చేసినటువంటి CCI ఫ్యాక్టరీని మరి పునర్ప్రారంభించాలని చెప్పేసి ఇక్కడ మేము దీక్ష చేయడం జరుగుతున్నది. కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక పేదలు బాగుపడాలన్నా, ఒక కార్మికులు బాగుపడాలన్నా ఇప్పుడు CCI ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే ఐదు వేల మంది అందులో కార్మికులు పనిచేసే అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక పదివేల మంది కార్మికులు పనిచేసే అవకాశం ఉంటుంది. మరి ఆ కార్మికులు పనిచేసే కార్మికులు ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అగమ్య గోచరంగా ఉన్నారు. అదొక పక్క ఉంటే రెండో పక్క ఈ భూమి నిర్వాసితులు ఎవరైతే ఈ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చారో ఈ భూములు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా అసలు ఎంతో బాధాకరమైనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి అభివృద్ధి చెందాలి అని వేరే వేరే దేశాలలో పోయి మాకు ఫ్యాక్టరీలు రావాలి, ఫ్యాక్టరీలు తేవాలి అని చెప్పుకునే నాయకులు అవి మరి ఎందుకు బట్టి మాయమాటలేనా? ఉన్న ఫ్యాక్టరీని ఎందుకు తెరిపిస్తలేరు? మరి ఉన్న ఫ్యాక్టరీని ఎందుకు ప్రారంభిస్తలేరు? మరి ఎన్నికలప్పుడే ప్రజలు ఎందుకు గమనిస్తలేరు? ఒక్కసారి కాదు, బీజేపీ ఎంపీనే ఉండే, ఇప్పుడు బీజేపీ ఎంపీనే ఉన్నాడు. మరి దేనికోసము దేనికోసము మరి మనకు ఏ కావాల్సినటువంటి ఇండస్ట్రీలు తీసుకురావాలా, మరి కావాల్సినటువంటి అభివృద్ధి చేయాలా, పార్లమెంట్లో మాట్లాడాలి కదా, పార్లమెంట్లో చెప్పాలి కదా. మరి తను ఏం చేస్తున్నాడు? ఇప్పటికీ ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రజలకు అర్థం కావడం లేదు. ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ CCI ఫ్యాక్టరీని ప్రారంభించకపోవడం అనేది ఇది కేవలం ఆదిలాబాద్ ప్రజల మీద ఉన్నటువంటి నిర్లక్ష్యమే అనేటటువంటి మేము ఖచ్చితంగా మేము ఇది అనుకుంటాం. తప్పకుండా రాబోయే రోజుల్లో CCI పరిశ్రమ గనక స్టార్ట్ కాకపోతే కార్మికులమందరము, కార్మికులు, కర్షకులు, మరి ఉద్యోగస్తుల్ని, ఉపాధ్యాయుల్ని, అన్ని సంఘాలని కలుపుకొని పోయి రానున్న రోజుల్లో CCI ఫ్యాక్టరీకి నిధులు ఈ బడ్జెట్లోనే కేటాయించాలా? కేటాయించకపోతే రానున్న రోజులలో ఈ ఆదిలాబాద్ బంద్ కానీ మరి భవిష్యత్తులో CCI సాధన కమిటీ మరి ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నదో ఆ కార్యక్రమాలకి బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వము వహించవలసి ఉంటుంది, స్థానిక ఎమ్మెల్యే మరి స్థానిక ఎంపీ వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా కేంద్ర కార్మిక సంఘాలందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఒకసారి.
CCI సాధన కమిటీ, CCI సాధన కమిటీ పోరాడదాం. CCI పునర్ప్రారంభం చేసేంత వరకు, సిసిఐని పునర్ప్రారంభం చేసేంత వరకు, సిసిఐని పునర్ప్రారంభించేంత వరకు ఈ బడ్జెట్ సెషన్ లో పార్లమెంట్ పార్లమెంట్ సెషన్ లో బడ్జెట్.